హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Ravi Varalakshmi vlogs. Friends, ఈరోజు నేనైతే పొద్దు పొద్దుగాలనే లేచి ఫ్రెష్ అప్ అయిద్దామని ఇట్లా అనుకుంటున్నాను. నిన్నైతే కాళ్ళ అంటే జూల పట్టుకున్నాను కదండి, కాలైతే విపరీతంగా మంట, కొద్దిగా నూనె వేసి కాలైతే రుద్దింది వరలక్ష్మి. సో ఇది కొద్దిగా అంటే కొద్దిగా రిలీఫ్ అయ్యాను. వచ్చే లోపలికి ఇలా అడిగాను, ఏంది విశేషం, ఎనీథింగ్ స్పెషల్ అంటే, రేపు శ్రీరామ నవమి కదా, సో ఒకరోజు ముంగటే మనం పూజ చేసుకుంటే, ఒకరోజు ముంగటే మనము ఇల్లంతా క్లీన్ చేసుకుంటే నెక్స్ట్ డే మనము పూజ చేసుకునే కన్నా ప్రతి ఒక్కదానికి రిలీఫ్ ఉంటుంది కదా అని అంటే, అవును కదా సరే భయ్యా ఒక లైక్ కొట్టండి అని అనగానే, సరేలే ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే, గంగవేలి కూర పప్పు అన్నం చేసినావు కదా, దానికి అంచుకి వడియాలు మురుకులు ఇవి వేసినాను, ఎందుకు బయటి తిండి తినడము, ఇంట్లోనే వడియాలు మురుకులు అయితే ఉన్నాయి కదా, అవి నూనెలో పెట్టి చేస్తే ఇంకా బెస్ట్ కదా అంటే, అప్పుడు ఆమె నాకు ఈ మధ్య వరలక్ష్మి ఆరోగ్యం బాగాలేదు, నిజంగా చెప్తున్నాను, నా ఒత్తిడితోనే ఎందో ఆమెతో కలిసే తింటేనే బాగుంటుంది అని ఆమెకు ఒక మాట అడిగాను అనుకో, సరేలే తింటాను అని ఏమంటలేదు, వస్తుంది నువ్వు తింటున్నావు కదా నీతో పాటు తింటున్నా అన్నట్టు అయిపోతుంది. కానీ నేను నిజంగా కొద్దిగా ఈ 2 డేస్ అయిందబ్బా డల్ అయిపోయింది, అంత యాక్టివ్గా లేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఏం మాట్లాడాలబ్బా అని అనుకుంటే, నాకెందుకో ఏమో భయ్యా అన్ని దరిద్రాలు నా చుట్టే తిరుగుతున్నాయా అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకు ఏమైంది అంటే, నిన్న మొత్తం 7:30 8 గంటల వరకు వర్క్ చేసి ఇంటికి వచ్చి తినేసి పండుకునే లోపలికి 10:30 దాటిపోయింది. సర్లే ఈరోజు ఏమైనా ఉంది అని అనుకుంటే, పని చేస్తుంటేనే వాళ్ళకి ఫోన్ వచ్చింది, వరలక్ష్మికి ఆరోగ్యం బాగాలేదు ఇక రా అని ఇక్కడ చందన వాళ్ళు చెప్పి ఫోన్ చేసి, సరే అని నేను వచ్చి చూసే లోపలికి మేము ఇట్లా పండుకొని ఉంది. ఎట్లా చూపిస్తారు భయ్యా, అది మాట్లాడతాం, మా బావ వచ్చింది ఇప్పుడే. అన్న అందరికీ నమస్తే అన్న. ఇంకేం చెప్పాలబ్బా, నాకు మొన్న జనవరిలో పాస్పోర్ట్కి సంబంధించింది అయిందన్న, అది కాలేదు అని అన్న ఫ్రెండ్స్. సో అది ఏమైందంటే మొన్న మెయిల్ వచ్చింది పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి, అది నీది సబ్మిట్ అయ్యింది ఒకసారి వచ్చిపోరా బాబు అని. నేనేమో 10-12 రోజులు అవుతుందేమో ఇప్పటివరకు పోలేదు. ఈరోజు వేరే వాళ్ళ తెలిసిన వాళ్ళ దగ్గరికి పోయి అడిగిన, అన్న ఇది ఏందన్న అర్థమవుతలేదు చూపి అన్న అంటే నాకు కొద్దిగా అర్థమైంది, ఇంకొద్దిగా అర్థం కాలేదు. అది క్లారిఫికేషన్ కోసం అని పోయినా. పోతే వాళ్ళు ఏమన్నారు, అరే బాబు ఈ నెల 30, ఏప్రిల్ 30 వరకు నీ టైం ఉంది, నువ్వు పోయినావో పోలేవో పక్కన పెట్టు, నీ టైం అయితే 30 వరకు ఉంది ఏప్రిల్, ఈ 30 దాటిన తర్వాత పోయినావు అనుకో.
అయితే ఈ 30 దాటిన తర్వాత పోతే మళ్ళీ నీకు పాస్పోర్ట్ మళ్ళా రాదు, ఒకసారే ఉంటుంది. అది ఈసారే పోయినప్పుడు మొత్తం డాక్యుమెంట్స్తోని తీసుకొని వెళ్ళు అని అన్నయ్య అయితే చెప్పిండు. కానీ మనకు పాతది నేను చేసిన మిస్టేక్ల వల్ల ఇప్పుడు నేను చాలా ఇబ్బంది పడుతున్నాను ఫ్రెండ్స్. నాలాగా ఇబ్బంది పడద్దు అంటే ఈ వీడియో చూడండి, నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, ఇంకా నచ్చితే కింద కామెంట్ చేయండి. ఏందన్నయ్య ఈరోజు నువ్వు బాసనలు తోముతున్నావు అని అనుకుంటే అది మీరు పొరపాటు. ఎందుకంటే వరలక్ష్మికి 2 డేస్ నుంచి ఆరోగ్యం బాగాలేదు. ఆరోగ్యం బాగాలేదు అని అంటే వీడియోలో కనిపిస్తున్నవి ఏంది అంటే, ఇప్పుడు చూడండి, ఆరోగ్యం అంటే ముంగడు కనిపిస్తే ముంగడు తింటే అని కాదండి. లో ఫీవర్ అన్నా, లో బీపీ అన్నా ఏదో ఒకటి ఉంటుంది. సో మనిషి అన్నాక ప్రతి ఒక్క ప్రాబ్లం ఉంటుంది. సో అవన్నీ చెప్పుకోలేం కాబట్టి నాకు తెలిసి ఎక్కువగా వేడి పదార్థాలు తినకండి అనేది నేను ఇచ్చే సజెషన్. ఎందుకంటే ఎండాకాలంలో డబల్కి డబల్ వేడి అవుతుంది. నాకు ఈ మధ్య ఏమనిపిస్తుందంటే ఈ 2 డేస్ నుంచి అయితే ఇంకా ఎక్కువ ఎండ ఉంది. సో ఆ ఎండకి భరించలేనంత పెయిన్ అవుతుంది నాకు. అంటే వర్క్ దగ్గర బి అంత ఎర్లీగా చేస్తున్నా కానీ అంత యాక్టివ్గా ఉండలేకపోతున్నా. ఇంకో విషయం ఏంటంటే యోగా క్లాస్కి వెళ్ళక ఇంచుమించుగా తిరుపతికి పోయినప్పటి నుంచి యోగా క్లాస్కి బంద్ చేసి చాలా రోజులైంది. ఒక్కసారి మొన్న పోయి కలిసిన, ఇంకా వెళ్ళలేదు.
ఈరోజు టాపిక్లో విశేషాలు ఏంది అనుకుంటే, నేను చాలా రోజుల నుంచి కొన్ని అనుకున్నానబ్బా, కానీ సక్సెస్ అయితే రాలేదు. సో మెల్లగానే రాని ఇంకేముంది, బాధ లేదు. కానీ నాకు తెలిసిన వరకు అయితే వర్క్కి సంబంధించింది ఈ మధ్య వర్క్ అనేది ఎక్కువైతుంది. టైంకి వీడియో అయితే అప్లోడ్ చేస్తలేను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటి నుంచి ఫన్నీగా హస్బెండ్ వైఫ్ ఫన్ వీడియోలు ఎక్కువ చేస్తాను అని. ఇంకొకటి ఏంటంటే మానిటైజేషన్ మళ్ళీ అయ్యి మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం వస్తుందని కొద్దిగా భయపడుతున్నాను. సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు కానీ ఒక్క లైక్ కొడతలేరు భయ్య. 20,000 సబ్స్క్రైబర్లు ఉండి నాకు ఒక్క లైక్ వస్తలేదు తెలుసా. నేను ఎంత బాధపడుతున్నా నాకే అర్థమవుతుంది. 20,000లో ఒక్క 1000 మంది చూసినా నా మానిటైజేషన్ అవుతుందేమో అన్నట్టు కొద్దిగా ఆశ ఉంది. మనిషికి ఏది లేకున్నా ఆశ అయితే ఉంటుంది కదండి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఆశ ఉంటుంది. ఒకరికి ఇలా ఉండాలని ఇంకో ఆశ, ఇంకొకరికి ఇలా ఉండాలని ఇంకో ఆశ. కానీ నా జీవితానికి నా భార్యకి ఆరోగ్యం బాగుండాలని నాకు ఒక ఆశ. ఎందుకంటే ఈ బాసాన్లు, ఈ అన్నం చేసుడు, ఈ వంట చేసుడు ఇవన్నీ తప్పుతాయి కదా భయ్య. అందుకని ఉండాలి, అర్థం చేసుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకేమైనా అయితే మనం చూసుకుంటేనే కదా వాళ్ళు జల్లిన రికవర్ కానికి. ఇప్పుడు వాళ్ళని చూసుకోక మనం తిన్నామా పడుకున్నామా అనుకుంటూ ఉంటే కాదుగా భయ్యా. సో ఇలా బాసాలను తోముతూ వీడియో అయితే తీశాను భయ్యా, ఏమనుకోకండి, మళ్ళీ మీరు గుస్తా కావద్దని ఒక చిన్న విషయము. ఇక మొత్తానికైతే బాసాలను అయితే క్లియర్ చేసేసిన, మొత్తం అక్కడ ఉన్న డస్ట్ అంతా తీసి పక్కన పెట్టిన. మా వరలక్ష్మి అయితే ఒకటే నవ్వుతుంది. ఏమైంది, ఎందుకు నవ్వుతున్నావు అని అంటే, లేదు నువ్వు చేసే పనికి నువ్వు వీడియో అవసరమా అంటే, లేదు చాలా రోజులైంది కదా బాసాలు తోమక, సో నన్ను నేను చూసుకోవాలంటే యూట్యూబ్లోనే చూసుకుంటాను, సో అందుకోసం నేను తోముతున్నాను అని అనుకోగలరు. వరలక్ష్మి నిజంగా ఆరోగ్యం బాగాలేదు కొద్దిగా. నేను ఒకటే చెప్తాను భయ్యా, హాస్పిటల్కి అన్నానంటే కథం, పోనే పోదు. ఏమున్నా ట్యాబ్లెట్లు అవి ఇవి ఏవి ముంగద్దు, ఈజీగా హెల్త్ అనేది రికవర్ కావాలి. అది ఎన్ని రోజులైనా కానీ సంవత్సరమైనా కానీ ఇట్లనే ఉంటుంది. సో అది ఫ్రెండ్స్, ఈ మధ్య నేను బి లావైనా అనిపిస్తుంది. బొర్ర చూస్తారా, చాలా అంటే చాలా వెయిట్ ఎక్కువ అయిపోతున్నా. కానీ ఈ మధ్య వర్క్ చేసి మళ్ళీ యోగా క్లాస్కి వెళ్ళలేకపోతున్నాను భయ్య. కానీ నేను ఖచ్చితంగా వెళ్తాను. కొద్దిగా కాలు బి వర్క్ చేసేటప్పుడు ఆ రైట్ సైడ్ ఉన్న కాలు కింద చూపిస్తున్నాను చూడండి, అది బాగా పెయిన్ అవుతుందండి. ఆఫ్టర్ వన్ అవర్ అయింది. సో అట్లనే వర్క్ చేస్తున్నా. మీరు ఏమనుకోకపోతే ఒక చిన్న సాయం చేయరా? నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల మా బూస్టింగ్ పెరుగుతుంది. సో మా వరలక్ష్మి బయట ఉండడం వల్ల నేనైతే కిందనే అనుకుంటాం భయ్య, ఎండాకాలం వచ్చేసింది కదా.